డొనాల్డ్ ట్రంప్ నరేంద్ర మోడీకి లేదా bjp ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒక వార్నింగ్ ఇచ్చాడని తెలుస్తూ ఉంది. అదేంటి అంటే, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే అమెరికాలో ఉంటున్నారో వాళ్ళందరినీ గౌరవంగా మీరే పిలిపించేసి తీసేసుకుంటారా, లేదు మేము అరెస్ట్ చేసి బలవంతంగా మీ దేశాన్ని వదిలిపెట్టాలనా, మీరు ఆలోచించుకోండి. సో మీరు ఆలోచించి కరెక్ట్ నిర్ణయం తీసుకుంటారని మేము నమ్ముతున్నాం అని చెప్పేసి ఆయన ఒక విధంగా చెప్పాడు. ఇది డైరెక్ట్గా చూస్తే ఒక వార్నింగ్ లాగానే కనిపిస్తుంది. అంటే మీరు మర్యాదగా తీసుకోండి, తీసుకోకపోతే మేము తెచ్చి మీ దగ్గర వదిలిపెడతాం అని చెప్పి వార్నింగ్ ఇచ్చేసాడు ఆయన. సో దానిలో అది వార్నింగ్ కూడా అనుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇల్లీగల్ అంటే అక్రమంగా పోయిన వలసదారులే. సో డెఫినెట్గా వాళ్ళు తిరిగి రావాల్సిన అవసరం ఉంది. పోవటం తప్పు, పోయిన తర్వాత తిరిగి రావటం తప్పదు. సో వాళ్ళు వచ్చేస్తేనే సేఫ్, ప్రభుత్వం కూడా వాళ్ళని వచ్చేయండి అని చెప్పడమే ఉత్తమం. లేదంటే డెఫినెట్గా వాళ్ళ ప్రకారం వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకొచ్చి వదిలిపెట్టడం లేదా వాళ్ళ దేశం తరిమేయటం లాంటివి చేస్తారు. సో డెఫినెట్గా ఆ నాయకత్వం ఆ దేశానికి సంబంధించిన నిర్ణయాలు చేయటంలో మనం ఏం బాధపడాల్సిన అవసరం లేదు. సో ముందు మన దేశం నుంచి ఎందుకు పోతున్నారు, పోకుండా ఏం చేయాలి, వీళ్ళకి అవకాశాలను, ఉపాధి అవకాశాలు ఇక్కడ ఇస్తే ఏ విధంగా బాగుపడతారు అని ఆలోచించుకుంటే ఈ ఇల్లీగల్గా పోయే వాళ్ళు ఎక్కడికి పోరు, మన దేశంలో ఉంటారు, మన ప్రజలు, మన వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఇవి ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే ఏదో వార్నింగ్ ఇచ్చిండంటే ఎందుకు వార్నింగ్ ఇస్తారు, మనం పోయినాం కాబట్టి వార్నింగ్ ఇచ్చిండు. సో మనం పోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర మన ఉపాధి అవకాశాలు మెరుగైనప్పుడు మనం ఎవరి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. మన దేశంలో ఉంటాం, మనం సంపాదించుకుంటాం, మన దేశానికి ఖర్చు పెడతాం, మన దేశాన్ని డెవలప్ చేసుకుంటాం. సో డెఫినెట్గా ప్రభుత్వాలు ఆలోచించాల్సింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచించాల్సింది, ఉట్టిగానే మేక్ ఇన్ ఇండియా అని మాట్లాడే బదులు నిజంగా భారతదేశం స్వతంత్రంగా ఎదిగే స్థాయికి మనం ప్రజలను డెవలప్ చేయాలి, అందరినీ డెవలప్ చేయాలి, మన ఆదాయాలను మనం పెంచుకొని మనం గొప్పగా ఎదిగేట్టు చేయాలి. అది మానేసేసి విదేశాల మీద ఆధారపడ్డప్పుడు ఇలాంటి పరిణామాలు దారితీస్తే ఇది ప్రభుత్వాలు, పర్టికులర్ ఇప్పుడున్న ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచించాలి, చర్యలు తీసుకోవాలి, ప్రజలను అభివృద్ధి పదంలో నడపడానికి ప్రయత్నం చేయాలి తప్పితే మనం ఒక్కళ్ళ నుంచి వార్నింగ్ తీసుకునే స్థాయికి అయితే చేరుకోకూడదు. ఇది ఆలోచిస్తే మంచిది అందరూ కూడా. Thank you very much.